ప్రపంచ గిరిజన దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ హాల్లో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ గిరిజన దినోత్సవం వేడుకలు వైభవంగా నిర్వహించారు ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య మాజీ మంత్రి పుష్పలీల ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ రాంబాబు నాయక్ పాల్గొన్నారు ఈ సమావేశంలో నిర్వాహకులు గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు రేపాల్ నాయక్ గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షులు రాజేంద్ర నాయక్ गिरीज विद्यर्थि संघ जिल्हा प्रधान कार्यदर्शिप फूलसिंग नायक जिल्हा नायक नायक राजयक दिनेशनायक शिवाजी नायक् श्रीकानय तोपाठ विद्यु त पा ಜಿಲ್ಲಾ ಅಧ್ಯಕ್ಷ ನಾಗೇಂದ್ರ ನಾಯಕರನ್ನು ಎಂತ మార్గం కదా సబ్జెక్ట్ కదా తక్కువ అయిపోయింది అని అక్కడ ఏం లేదు అందరికీందనంటే మన ఎస్సీ ఎస్సీ కమిషన్ ఏర్పడి దాదాపు ఐదు నెలలు అవుతా ఉన్నది మీకు తెలుసు మీ అందరికీ మరి ఎక్కడ ఏ సమస్య కూడా తెలంగాణ ఏ మార్గ కుటుంబం మేమంతా కూడా మా ఐదు సభ్యులతో మా రాంబాబు నాయకుడు సహా మా లీరాదేవి కూడా మెంబర్ ఉన్నది మన ఆదిలాబాద్ నుంచి ఇంకా ముగ్గురు ఐదుగురు మెంబర్గా ఉన్నాం మేము ఏ సమస్య తెలంగాణ పడ్డ కూడా పరీక్ష స్పందించుకుంటూ మేము ముందుకు పోతా ఉన్నాం మరి మీ అందరి ఆశస్సులు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈరోజు మా గిరిజన సందర్భంగా మీ అందరికి కూడా మన సేవలు ఏమిటైతే మన మనం అందరినీ ఆరాధ్య ఆరాధించుకుంటాము మీ అందరినీ అదృష్ట భాగ్యూ చాలా సంతోషపడుతూ ఉన్నా మరి మొన్న కూడా సూర్యాపే ఒక అమ్మాయి మానవకులు ఆత్మహత్య చేసుకుంటే మేము ఎప్పుడూ ఆత్మసైతే ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది తర్వాత మొన్ననే మరి శ్రీరాము శ్రీనివాస్ ఎస్ఐ గారు ఆత్మహత్య చేసుకుంటే అక్కడి పోయి కూడా మరి ప్రభుత్వ ఉద్యోగాలు బాధ్యత ఇవ్వాలని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము మాట్లాడడం జరిగింది చూసాం తర్వాత ఈశ్వరమ్మ మరి ఒక ఆదివాసీ బిడ్డ మరి ఆమెకు కొట్టి చాలా అన్యాయం జరిగింది ఆమెకు ఆమెకు చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటే అక్కడ పోయి పరామర్శించి ఆమె ఒక ఇల్లు నేనే సై కొరికాయ కొట్టి ప్రభుత్వ ఇల్లు కూడా అక్కడ సాంకేతిక కొబ్బరికాయ కొట్టి పెట్టడం చూశాను మరి మొన్న మొన్నమే కాజునగర్లో ఒక దళిత మైల్యపై అగా జరిగితే ప్రయోగిస్తే మరి మేమంతా అక్కడ పోయి ఆ సిఐ రెడ్డిని నిర్వాహకులను సస్పెండ్ చేయాలని చెప్పి మా కమిషన్ నిర్మాగము అంటే మన ఎస్సీ కార్పొరేట్ సీఎం మన ప్రీతం గా ఆయన కూడా మాకు నచ్చి నిర్వాహకులను సస్పెండ్ చేయకపోతే బాగుండదు అని చెప్పి అక్కడికి వెళ్ళి జిల్లా మంత్రితో మాట్లాడినాం మన దేవుడి ప్రభుత్వ సలహాతో మాట్లాడినాం మన ముఖ్యమంత్రి అమెరికా విజయ్ పంపించి నిర్వాహక ఘట్టాల ఒక సిఐని ఆరు కాస్టేబులను ఇవిడే సస్పెండ్ చేసిన సంఘటన నేనేమంటున్నా అంటే మన ఎస్సీ ఎస్టీలకు మరి బంజారులకు అందరికి ఆదివాసి ఎవరైనా సరే అది కాదు ముడు నాడితే ఒంటి గంట రాత్రి కూడా ఆ ముడు మా పండ్లతో చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో తెలియదు మరి మీకు అందరికీ కూడా ఒకటే కోరుతా ఉన్నా ఏ సమస్య పడ్డా మాకు చెప్పండి మా అన్నగారు చెప్పిండు మరి మన అన్న మంజునాయక్ గారు మరి రూరల్ ప్రదేశం గురించి మాట్లాడారు అది కూడా మేము మాట్లాడి అది మరి ఏమి ఉన్నదో తప్పకుండా నేను నోట్ చేసుకుంటూ అన్నగారు చెప్పింది